Hello aspirants, welcome to Learn G K by Srinu channel. ఈరోజు మనం ఎంటీఎస్ ఎంసీక్యూ గురించి కొన్ని తెలుసుకుందాం. Question number one, in which year did Amartya Kumar Sen receive the Nobel Prize in economics? Amartya Kumar Sen ఏ సంవత్సరంలో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని అందుకున్నారు? ఆన్సర్ ఏంటండి? నైన్టీన్ నైన్టీ ఎయిట్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో అమర్త్య కుమార్ సేన్ గారు ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని అందుకున్నారు. Question number two, the world wide Great Depression took place in? ప్రపంచవ్యాప్తంగా మహామాంద్యం సంభవించిన సంవత్సరం ఏంటండి? పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం అండి. Question number three, which of the following is not an all Indian service? క్రింది వానిలో ఏది అఖిల భారత సర్వీసు కాదు? ఆన్సర్ ఏంటండి? Indian Foreign Service. Indian Foreign Service అనేది ఆల్ ఇండియా సర్వీస్ కాదండి. Question number four, the Sethu Samudram Ship Canal Project S S C P reduces the Chennai Tuticorin distance by approximately how many nautical miles? Sethu Samudram Ship Canal Project Chennai Tuticorin దూరాన్ని సుమారు ఎన్ని నాటికల్ మైళ్ళు తగ్గిస్తుంది? ఎన్ని నాటి ఎన్నండి? నాలుగు వందల ముప్పై నాలుగు. నాలుగు వందల ముప్పై నాలుగు నాటికల్ మైళ్ళు తగ్గిస్తుంది. Question number five, cities with population from one to five million are called. ఒకటి నుండి ఐదు మిలియన్ల జనాభా ఉన్న నగరాలను ఏమంటారు? ఏమంటారండి? Answer D, metropolitan. Question number six, Kyoto Protocol an agreement is associated with. Kyoto Protocol అనే ఒప్పందం దేనితో ముడిపడి ఉంది? దేనితోనండి? Option B, clean environment and climate change, పరిశుభ్రమైన పర్యావరణం మరియు వాతావరణ మార్పు. Question number seven, Sanjukta Panigrahi was famous for which dance form? Sanjukta Panigrahi ఏ నృత్య రూపానికి ప్రసిద్ధి చెందారండి? ఒడిస్సీ. సంయుక్త పాణిగ్రాహి ఒడిస్సీకి సంబంధించి ప్రసిద్ధి చెందారండి. Question number eight, White Revolution refers to. శ్వేత విప్లవం అంటే ఏంటి? వైట్ రెవల్యూషన్ అంటే ఏంటి? మనకు బాగా గుర్తొచ్చేది ఏంటండి? మిల్క్ ప్రొడక్షన్, పాల ఉత్పత్తి.
Question number nine, who proposed the adage survival of the fittest? Survival of the fittest అనే సామెతను ఎవరు ప్రతిపాదించారండి? డార్విన్ గారండి. Question number ten, what is the name of India's first moon mission? భారతదేశపు మొట్టమొదటి చంద్రుని యాత్ర పేరు ఏమిటి? ఇది అందరికీ మనకు బాగా తెలిసిన విషయం అండి, Chandrayaan one. Question number eleven, Lira was the currency of which country? Lira ఏ దేశానికి కరెన్సీ అండి? ఇటలీ. ఇటలీ దేశానికి కరెన్సీని లిరా అని పిలుస్తారండి. Question number twelve, who is the supreme commander in chief of chief of the armed forces in India? భారతదేశంలో సాయుధ దళాల సుప్రీం కమాండర్ ఇన్ చీఫ్ ఎవరండి? ప్రెసిడెంట్ అండి. Question number thirteen, which of the following ports is known as Diamond Harbour? క్రింది వానిలో డైమండ్ హార్బర్ అని పిలువబడే ఓడరేవు ఏదండి? Port of Haldia. Port of హల్దియాని diamond harbour అని పిలుస్తారండి. Question number fourteen, the classical dance form Sattriya is performed in which region? Sattriya అనే శాస్త్రీయ నృత్యం రూపంలో ఏ ప్రాంతంలో ప్రదర్శింపబడుతుంది? ఆన్సర్ ఏంటండి? నార్త్ ఈస్ట్, ఈశాన్యం వైపు అండి. ఈశాన్య ప్రాంతాల్లో సత్రియా అనే శాస్త్రీయ నృత్యం చేస్తూ ఉంటారండి. Question number fifteen, the river known as the sorrow of West Bengal is? పశ్చిమ బెంగాల్ దుఃఖం అని పిలువబడే నది ఏంటండి? Damodar. Question number sixteen, under M N R E G A minimum dash days of employ employment is provided. M N R E G A కింద కనీసం ఎన్ని రోజుల ఉత్పత్తి ఉపాధి కల్పించబడుతుంది? ఆన్సర్ ఏంటండి? వంద రోజులు.
ఎంఎన్ఆర్ఈజిఏ కింద కనీసం వంద రోజుల ఉపాధి కల్పించబడుతుందండి. Question number seventeen, where was the Hindustan Republican Question number seventeen, where was the Hindustan Republican Association renamed to H S R A? Hindustan Republican Association పేరును హెచ్ఎస్ఆర్ఏగా ఎక్కడ మార్చారండి? ఆన్సర్ వచ్చేసి C, Feroz Shah Kotla ground. Question number eighteen, Blue Revolution refers to. నీలి విప్లవం అంటే ఏమిటి? ఆల్రెడీ ఇటువంటి సంబంధించిన క్వశ్చన్ మనం ఆల్రెడీ ఇందాక విన్నామండి, వైట్ రెవల్యూషన్ గురించి. ఇప్పుడు బ్లూ రెవల్యూషన్ గురించి చెప్పండి. సి అండి, ఫిష్ ప్రొడక్షన్, చేపల ఉత్పత్తిని బ్లూ రెవల్యూషన్ లేదా నీలి విప్లవం అని అంటారు. Question number nineteen, Central Hindu College at Varanasi was founded by. వారణాసిలో సెంట్రల్ హిందూ కళాశాలను ఎవరు స్థాపించారండి? ఆప్షన్ వచ్చేసి C, Annie Besant. Annie Besant. Question number twenty, which viceroy announced the vague of offer of dominion status in nineteen twenty nine? పంతొమ్మిది వందల ఇరవైలో ఇరవై తొమ్మిదిలో ఏ వైస్రాయ్ అస్పష్టమైన డామినియన్ హోదా ప్రతిపాదనను ప్రకటించారు? ఆన్సర్ ఏంటండి? A, Lord Irwin. Question number twenty one, NABARD was established on. NABARD స్థాపించబడిన తేదీ తేదీ ఏంటండి? July twelfth nineteen eighty two. పంతొమ్మిది వందల ఇరవై ఎనభై రెండు జూలై పన్నెండవ తారీఖున నాబార్డ్ స్థాపించబడింది. Question number twenty two, which is a non renewable resource? పునరుత్పాదక వనరు ఏది? ఆప్షన్స్లో ఏంటండి? కోల్, బొగ్గు. Question number twenty three, which part of India do the Himalayas lie from south west to north west? భారతదేశంలో ఏ భాగంలో హిమాలయాలు నైరుతి నుండి వాయువ్యం వరకు ఉన్నాయి? ఆన్సర్ ఏంటండి? మేఘాలయ.
Question number twenty four, Vikram Seth is best known for his poem. Vikram Seth తన కవితకు ప్రసిద్ధి ఏ కవితకు ప్రసిద్ధి చెందారు? ఆన్సర్ ఏంటండి? B, the frog and the night nightingale. The frog and the nightingale అనే కవితకు ప్రసిద్ధి చెందారండి. Question number twenty five, the Hornbill festival is celebrated in which state? Hornbill పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? ఏ రాష్ట్రంలో జరుపుకుంటారండి? Option A Nagaland. నాగాలాండ్లో హార్న్బిల్ అనే పండుగను జరుపుకుంటారు. ఈ వీడియోలో నేను మీకు ఇవ్వబోయే టాస్క్ ఏంటంటే ఈ క్వశ్చన్ అండి. Which acts as an interface between the C P U and main memory? C P U మరియు ప్రధాన మెమరీ మధ్య ఇంటర్ఫేస్గా ఏది పనిచేస్తుంది? ఆప్షన్స్ వచ్చేసి option A magnetic magnetic tape, option B hard disk, option C cache memory, option D compact disc. దీనిలో ఆన్సర్ ఏంటనేది మీరు కామెంట్లో చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఎంసీక్యూస్తో మళ్ళీ కలుద్దాం. All the best aspirants.